అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఊహించని శుభార్తనైతే తీసుకురాబోతున్నారండి. మనకు ఈ నెల పదో తారీఖున జరిగే సిద్ధం సభలో మనకు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా రైతులకు రుణమాఫీ అంశాన్ని అయితే ప్రకటించబోతున్నారు. దాదాపు రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణమాఫీ చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే రాబోతోంది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే తెలుసుకుందాం. ఇక ఎవరికి రుణమాఫీ వర్తిస్తుంది, ఎన్ని అంటే ఎక్కడ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు రుణాలు తీసుకున్న వారికి వర్తిస్తుంది అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే ఎన్నో పథకాల ద్వారా లబ్ధినైతే చేకూరుస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మరొకసారి రైతులకు రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణమాఫీ అంశాన్ని అయితే తీసుకురాబోతుంది. ఇక రుణమాఫీకి సంబంధించి మనకు కొన్ని కొత్త రూల్స్ను కూడా ప్రవేశపెడతారట. ఇక ఈ కొత్త రూల్స్లో భాగంగా మనకి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణాలు తీసుకున్నారో, అంటే క్రాప్ లోన్లు తీసుకున్నారో వారందరికీ కూడా రుణమాఫీ చేస్తారని, అలాగే మనకు చాలామంది గోల్డ్ పెట్టి రుణాలు తీసుకుని ఉంటారు, పాస్బుక్లు పెట్టి, ఇటువంటి వారికి కూడా రుణమాఫీ వర్తించే విధంగా కూడా ఏర్పాట్లు చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. కాబట్టి ఏదేమైనా మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న వారందరికీ కూడా మనకు ఈ రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయల వరకు కూడా ప్రకటించే అవకాశం ఉందని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. మొత్తానికి ఏదేమైనా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఈ నెల పదో తారీఖున జరిగే సిద్ధం సభలో పల్నాడు జిల్లాలో మన సీఎం జగన్ గారు రుణమాఫీ అంశాన్ని అయితే ప్రకటిస్తారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.